ప్రార్థన ఆలకించి దేవుడు మనతో మాట్లాడుతున్నందుకు నమ్మి బిగ్గరగా స్తోత్రించెదము.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. బిగ్గరగా రెండు చేతులెత్తి బిగ్గరగా చెప్పండి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, స్తుతి స్తోత్రం, ఆమేన్.
స్తోత్రం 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 స్తోత్రం.
కూర్చుందాం. కీర్తనల గ్రంథం నలభై ఎనిమిది ఒకటి రెండు వచనాలు, మూడు వచనాన్ని కూడా త్వరగా చదువుకుందాం. కీర్తనల గ్రంథం నలభై ఎనిమిది ఒకటి నుంచి మూడో వచనం వరకు చదువుకుందాం. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వ భూమికి సంతోషకరముగానున్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి. చాలంతవరకు దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని మనతో వివరించి మాట్లాడునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు, మన దేవుని పట్టణం ఏంది? పరలోకం. ఆ పరలోకమందు పరిశుద్ధ పర్వతం ఒకటి ఉంది. పరలోకంలో ఏమని చెప్పండి? ఒక పరిశుద్ధ పర్వతం ఉంది. మన ప్రభువు గొప్పవాడు, సర్వభూమికి సర్వలోకానికి ఆశీర్వాదమును అనుగ్రహించువాడు. ఆ సియోను పర్వతం మీద ఆయన నివసిస్తున్నాడు. హల్లెలూయా. గట్టిగా చేద్దాం హల్లెలూయా అని. సియోను పర్వతం మీద ఉండి ఆయన రారాజుగా పరిపాలన చేస్తున్నాడు. ఈరోజు మనం నేర్చుకోబోతున్న సందేశం ఏంటంటే, సియోను అంటే ఏమిటో మనకు తెలి తెలియాలి. సియోను గురించిన కొన్ని విషయాలు, దాన్ని ఎలా మనం సంపాదించుకుంటాం, ఎవరికి దేవుడు అది ఇస్తాడు అనే విషయాన్ని కొద్ది మాటలు మీకు వివరిస్తాను. శ్రద్ధగా విందాం. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇంకొకసారి గట్టిగా చెప్పాలి హల్లెలూయా అని. హల్లెలూయా. పరలోకములో నాలుగు భాగాలు ఉన్నాయి. ఒకటి క్రొత్త భూమి, రెండు క్రొత్త ఆకాశం, మూడు నూతన యెరూషలేం, నాలుగు నిత్య సియోను. ఈ విషయం తెలిసిన వాళ్ళు ఒకసారి చేయెత్తండి. నిజంగా తెలిస్తేనే చెప్పండి, తెలియకపోతే ఈరోజు మనం దీన్ని విని ఆయన కృపచేత బలపడదాం. గట్టిగా హల్లెలూయా చెప్పండి ఒకసారి. అయితే క్రొత్త భూమిలో ఎవరు ఉంటారంటే దేవుడు తన కాలాన్ని బట్టి నియమించిన నియమాలలో పాటించి రక్షించబడిన వారు అందరూ కూడా క్రొత్త భూమిలో ఉంటారు. ఒకటి, అన్ని కాలాలలో కొన్ని కొన్ని నియమాలు వారు రక్షించబడటానికి దేవుడు నియమించాడు. అది కానీ ఇప్పుడు ప్రకటిస్తే ఒక మూడు రోజులు పట్టిద్ది. కాబట్టి అన్ని కాలాల్లో దేవుడు నియమించిన నియమాల ప్రకారముగా ఎవరైతే దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉంచారో ఆ రక్షించబడిన వారందరూ కూడా పరలోకములో ఒక భాగమైన క్రొత్త భూమిలో ఉంటారు. గట్టిగా చెప్పండి ఒకసారి హల్లెలూయా అని. గట్టిగా చెప్పాలి హల్లెలూయా అని. పిల్లలకి బాగా ఈ మాటలు అవసరం, యవనస్తులకు అవసరం, పెద్దోళ్ళకు కూడా అవసరమే. ఎందుకంటే మీరు నేర్చుకుని పిల్లలకి యవనులకి చెబితే వారు బలపడతారు, మీకు కూడా ఆశీర్వాదమే. గట్టిగా చెప్పండి హల్లెలూయా అని. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే క్రొత్త భూమి అయిపోయింది. మరి క్రొత్త ఆకాశములో ఎవరు నివసిస్తారు? నీతిమంతులు, పరిశుద్ధులు మరణించిన తర్వాత వెళ్ళే స్థలాలు ఇవి. అయితే క్రొత్త ఆకాశములో ఎవరు నివసిస్తారు అంటే పాత నిబంధన పరిశుద్ధులు, సాధారణముగా ప్రభు కొరకు దేవుని కొరకు హతసాక్షులు అవుతున్న హతసాక్షులు, అలానే శ్రమల కాలములో అంటే సంఘం ఎత్తబడిన తర్వాత కలిగే శ్రమలు ఉన్నాయి కదా, ఆ శ్రమల కాలంలో క్రీస్తు విరోధు చేత వాడు మొక్కవ అంటాడు. అయ్యో నేను మేము నిన్ను మొక్కవు, నువ్వు క్రీస్తు విరోధివి మొక్కం అని చెప్పి వీళ్ళు అంటారు. మాకు యేసయ్యే కావాలంటే వాళ్ళు చంపేస్తారు. అమ్మటానికి కానీ కొనటానికి కానీ ఏ అవకాశం లేకుండా చేసినప్పుడు యేసు ప్రభు కావాలన్నా పరలోకంలో క్రొత్త ఆకాశం కావాలన్నా వాళ్ళకి ఒకే ఒక గత్యంతరం ఉంది. ఏందో తెలుసా? క్రీస్తు విరోధు చేతిలో చనిపోవటమే. గట్టిగా చెప్పండి హల్లెలూయా అని. అలా చనిపోయిన పాత అలా చనిపోయిన హతసాక్షులు, సాధారణంగా ప్రభు కొరకై హతసాక్షులైన వారు, పాత నిబంధన పరిశుద్ధులు, వీళ్ళందరూ కూడా క్రొత్త ఆకాశములో నివసిస్తారు. గట్టిగా చెబుదాం హల్లెలూయా అని. మూడవది ఏముంది పరలోకములో? నూతన యెరూషలేం. గట్టిగా చెప్పండి అమ్మ హల్లెలూయా అని. గట్టిగా చెప్పాలి హల్లెలూయా అని. నూతన యెరూషలేం, పరలోకములో నూతన యెరూషలేం ఉంది. భూలోకములో ఉన్న యెరూషలేము కాదు, పరలోకములో ఒక నూతన యెరూషలేం ఉంది. ఆ నూతన యెరూషలేములోనికి ఎవరు వెళతారు అంటే పెండ్లి కుమార్తెగా, వధువు సంఘముగా ఎవరైతే సిద్ధపడతారో క్రీస్తు యేసుకు కలిగిన సంపూర్ణతకి సమానమైన సంపూర్ణతలోనికి ఎవరైతే రక్షించబడిన తర్వాత దైవ ఉపదేశాలు నేర్చుకుని అందులో ఎదిగి జీవిస్తూ ఎదుగుతూ ఉంటారో, క్రీస్తు యేసుకు కలిగిన సమానమైన సంపూర్ణతలోనికి ఎవరైతే వస్తూ ఉంటారో వారు ప్రభు రాకడలో ఎత్తబడతారు. వారే పెండ్లి కుమార్తె. హల్లెలూయా. సిద్ధపరచబడిన పెండ్లి కుమార్తె. గట్టిగా చెప్పండి హల్లెలూయా అని. వీరు ఎక్కడుంటారంటే నూతన యెరూషలేములో ఉంటారు. ఇప్పుడు మూడు చెప్పాను. క్రొత్త ఆకాశం అయిపోయింది, క్రొత్త భూమి అయిపోయింది, నూతన యెరూషలేము అయిపోయింది. వీటి గురించి వివరిస్తే సమయం అయిపోయింది. కాబట్టి నాలుగో భాగం మిగిలింది ఏంటంటే నిత్య సియోను. గట్టిగా చెప్పండి అమ్మ హల్లెలూయా అని. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నిత్య సియోను అనేది ఇదిగో ఉదాహరణ మీకు చెబుతున్నా, ఉదాహరణ అని చెబుతున్నా. క్రొత్త భూమి అంటే అల్లదుగో అల్లంత దూరం ఉంటుంది పరలోకంలో, మీకు అర్థం అవ్వటానికి చెప్తున్నా. క్రొత్త ఆకాశం అంటే అదిగో ఉదాహరణ, అదిగో ఆ కుర్చీలు ఉన్నారు చూసారా మనుషులు, ఆడదాకా అక్క అదిగో ఆ ప్లేస్మెంట్ క్రొత్త ఆకాశం అనుకుందాం, అలా అర్థం చేసుకుంటారని. నూతన యెరూషలేము అంటేనేమో ఇదిగో సిద్ధపరచబడిన పెండ్లి కుమార్తెలు, ఇదిగో వీరన్నమాట. మరి నిత్య సియోను, ఇక్కడ దేవుడు ఇది పర్వతం, పరలోకములో ఇది పర్వతం. చూడు దేవుడు ఏమన్నా వాగ్దానం ఇస్తున్నాడు చూడండి ఇక్కడుండి. ఈ పర్వతం ఉదాహరణగా ఈ బలిపీఠమే సియోను పర్వతం. ఈ పర్వతం మీద నుంచి ఆయన మాట్లాడతాడంట. ఏమని మాట్లాడుతున్నాడు ఈ కన్వెన్షన్ నాలుగో రోజు మీతో ఒకసారి గట్టిగా చెప్పండి. కనబడుతున్న వాగ్దానం అసలు చూసారా? రోజు వస్తున్నారు కదా, ఇది నెరవేరుతుంది మీ జీవితాల్లో. గట్టిగా చెప్పండి హల్లెలూయా అని. సరే, అయితే ఇది సియోను. దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ దేవుడు నివసిస్తూ పరిపాలన చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు అంటాడు, పరలోకం మాత్రమే కా పరలోకములో క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, నూతన యెరూషలేమే కాదు, నా బిడ్డలకి ఈ నిత్య సియోను కూడా ఇవ్వటానికి నేను సిద్ధమవుతున్నాను అన్నాడు. ఇవ్వటానికి ఇష్టపడుతున్నాను అన్నాడు. సిద్ధమవటం కాదు, ఇష్టపడుతున్నాడంట. నిత్య సియోను కూడా ఇవ్వటానికి మానవుడికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ పరలోకములో ఉన్న ఆ ఎత్తైన పర్వతం, కీర్తన నలభై ఎనిమిదిలో రాయబడినట్లుగా ఆ ఎత్తైన పర్వతం మీద దేవుడు అక్కడ నివసిస్తున్నాడు. ఆ పర్వతం మీద కూడా మానవుడికి స్థానం ఇవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు, తన పరిశుద్ధులకి, నీతిమంతులకి. అయితే ఒక్క కండిషన్ ఏంటంటే, క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, నూతన యెరూషలేము ఎలా పొందుకుంటారో చెప్పాను, క్లుప్తంగా చెప్పాను. ఇప్పుడు దీని గురించి చెప్తాను. ఈ నూతన యెరూషలేము, ఈ యొక్క నిత్య సియోను కావాలంటే దేవుడు కొన్ని నిబంధనలు పెట్టాడు, కొన్ని ప్రతిష్టతలు పెట్టాడు. ఎవరైతే యేసుక్రీస్తుని దేవునిగా, రక్షకునిగా అంగీకరించి సంఘములో చేర్చబడి ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు దేవుడు కొందరిని పిలుస్తాడు ఈ సియోను కొరకు. సేవకు పిలిచినట్లుగానే, పరిచర్యకి పిలిచినట్లుగానే, మారు మనసు రక్షణకు పిలిచినట్లుగానే ఈ నిత్య సియోను కొరకు కూడా కొంతమంది పిల్లలని, యవ్వనుల్ని, పెద్దల్ని దేవుడు పిలుచుకుంటాడు. అర్థమైన వాళ్ళు గట్టిగా చెప్పండి అమ్మా. ఇంతకు నువ్వు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నావు చెప్పండి. అల్లదిగో క్రొత్త క్రొత్త భూమి, అల్లక్కడ ఉండాలనుకుంటున్నావా? పరలోకంలో దేవుణ్ణి అక్కడ నుండి చూడాలని కోరుకుంటున్నావా? లేకపోతే అదిగో క్రొత్త ఆకాశం, అదిగో అక్కడ కూర్చొని దేవుని ముఖాన్ని చూడాలనుకుంటున్నావా? ఇదిగో ఇదిగో నూతన యెరూషలేం, పెండ్లి కుమార్తె వధించబడిన సంఘం, అదే సిద్ధపరచ వధించబడిన కాదు, వద సిద్ధపరచబడిన సంఘం, వధువు సంఘం, ఇదిగో ఇక్కడుండి ప్రభువును చూడాలనుకుంటున్నావా? లేదు, ఆయన ఆసీనుడై ఉన్న ఈ సియోను పర్వతం మీదకి నీవు కూడా రావాలని కోరుకుంటున్నావా? ఈరోజు నీకేది కావాలి చెప్పండి. అక్కడ ఉంటావా పరలోకంలో? అక్కడ ఉంటావా? ఇక్కడ ఉంటావా? లేకపోతే ఈ సియోను పర్వతం మీద ఉంటావా? ఏది కావాలి? ఏంది ఏం ఏం స్పందన లేదు, అర్థం అవుతుందా లేదా? ఎట్ట చెప్పినా కూడా అర్థం కాలేదు ఇంకా. ఏది కావాలమ్మా? అమ్మా లిడియా, ఏది కావాలి చెప్పవచ్చు. ఏముంది, ఆశన్నా చెప్పండి కనీసం. అమ్మా నీ పేరు తెలీదు, ఏం కావాలి? పరలోకం దొరికితే చాలా. బాబు నువ్వు నువ్వు కనబడ్డావు, నువ్వు నీ సంగతి ఏంది? ఏది కావాలి? అక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉంటావా? నువ్వన్నా చెప్పు, గట్టిగా చేపలు కొట్టండి. ఒక్కళ్ళన్నా నేను గొంతరుతున్న ఒక్కళ్ళన్నా స్పందించారు. ఇదిగో పాప స్పందించారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ సియోను పర్వతం కావాలంటే ఈ సియోను పర్వతం మీద ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, కానీ అందరికీ దక్కదు ఈ సియోను పర్వతం అనేది. కొందరికే దక్కిద్ది. దాని గురించి కూడా బైబిల్లో రాయబడి ఉంది. ఆ సంఖ్య ఎంతమంది అంటే లక్ష నలభై నాలుగు వేల మందికి మాత్రమే ఈ సియోను పర్వతం మీద దేవుడు వారికి అవకాశం కల్పిస్తాడు ఉండటానికి. గట్టిగా చేద్దాం హల్లెలూయా అని.
ఈ లక్ష నలభై నాలుగు వేల మంది కూడా విశ్వాసులు కాదు, పరిచారకులు కాదు, సహజ సిద్ధంగా దేవుడు తన సేవ కొరకై సాధారణంగా పిలిచిన సేవకులు కాదు. కానీ కొన్ని ప్రతిష్టతలు చేసుకుని దాని కొరకు జీవించి, దాని కొరకు మరణించి, ఆ సీయోను నమ్ముతూ బ్రతుకుతూ వారి జీవితాన్ని అలా కొనసాగించిన వారికి ఇవ్వబడే స్థలం. అయితే ఆ ప్రతిష్టతలు ఏందో త్వరగా చెప్తాను టక్కున. ఫస్ట్ ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఒకటి నుంచి ఐదు రెఫరెన్స్ రాసుకోండి. దాన్ని త్వర త్వరగా నేను మీకు వివరిస్తాను. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఐదు దాకా. అందులో మొదటి మాట చదవండి ఒకసారి. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖించబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ఆ సీయోను పర్వతం మీద ఎంతమంది అంట? నూట నలభై నాలుగు వేల మంది అంట. వారు ఎలా జీవించాలి ఈ లోకములంటే యేసు క్రీస్తు వారి యొక్క నామాన్ని నొసట ధరించిన వారై ఉండాలి. తండ్రి అయిన దేవుని నామాన్ని నొసట ధరించి ఉండాలి. అది ప్రతిష్ఠిత. అంటే దేవుని యేసుక్రీస్తు నామాన్ని నొసట ధరించటం అంటే, తండ్రి అయిన దేవుని నామాన్ని నొసట ధరించటం అంటే ఏందో తెలుసా? సర్వలోకానికి వారు ఆ ప్రతిష్ఠ చేసుకుని తండ్రిగా తల్లిగా జీవించవలసిన వారు. ఒక తల్లికి ఒక తండ్రి, లోకానికి ఒక తండ్రి ఉన్నాడు దేవుడు. వాళ్ళందరికీ మనందరం ఎవరు? యేసయ్యకి మనందరం ఎవరు? పిల్లలు. ఈ సీయోను పర్వతం కొరకు పిలువబడిన వారు ప్రతిష్ఠించుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే వారి నొ వారి నొసట యేసుక్రీస్తు నామాన్ని, తండ్రి నామాన్ని ధరించాలి. అంటే వాళ్ళ దృష్టిలోనూ, వాళ్ళు తలంపులోను, వాళ్ళ మనసులోనూ దైవ దృష్టి, దైవ మనస్సు, దైవ ఆలోచన కలిగిన వారై ఉండాలి. అదే ప్రతిష్ఠిత. ఎల్లప్పుడూ ఎవరిని చూసినా కుమార్తెగా కుమారుడుగా భావించే విధానం వారిలో ఉండాలి. గట్టిగా చేద్దాం హల్లెలూయా అని, గట్టిగా చేద్దాం హల్లెలూయా, హల్లెలూయా. అది మొదటి ప్రతిష్ఠిత. అంటే యేసుక్రీస్తు నామము, తండ్రి నామం అంటే వారు ఎలాంటి మనసు కలిగి ఉంటారో తన పిల్లల ఎడల, ఎలాంటి దృష్టి కలిగి ఉంటారో ఆయన పిల్లల ఎడల, ఎలాంటి తలంపు కలిగి ఉంటారో ఆయన పిల్లల ఎడల, అలాంటి దృష్టిని, అలాంటి మనసుని, అలాంటి తలంపుని సంపాదించుకోవాలి, ప్రార్థించుకొని ప్రతిష్ఠించుకోవాలి. మొదటిది. రెండోది కూడా టక్కున చదువుకుందాం, ఎవరిస్తే టైం పట్టింది అంతవరకు చాలు. పద్నాలుగో అధ్యాయంలోనే మళ్ళా ఏముందో చూడండి తర్వాత.
మూడవ వచనం, వారు సింహాసనము ఎదుట ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకముల నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకున్న జాలరు. వారేందంటే భూలోకములో నుంచి కొనబడిన వారుగా ఉండాలి. ఆ సీయోను పర్వతం కావాలంటే వారు ఈ లోకములో భూలోకములో నుంచి కొనబడిన వారిగా, అంటే యేసుక్రీస్తు సియోనులో నుంచి భూలోకంలోనికి రావటానికి ఆయన ఏమేమైతే త్యాగం చేసుకున్న సమస్తాన్ని త్యాగం చేసుకొని తన్ను తాను రిక్తునుగా చేసుకొని ఆ సియోన్లో నుంచి ఇదిగో భూలోకంలోనికి వచ్చాడు. అదే రీతిగా ఆ సీయోను పిలుపు ఎవరికైతే వచ్చిద్దో, ఆ సీయోను కొరకు ఎవరైతే బ్రతకాలనుకుంటున్నారో, ఆ పిలుపుకు లోబడి బ్రతకాలనుకున్న వారు వెంటనే చేయాల్సిన పని ఏంటంటే, వారు కూడా యేసుక్రీస్తు సియోన్లో నుంచి మన కొరకు తన్ను తాను రిక్తుకునుగా చేసుకొని, ఏమి లేని వాడుగా చేసుకొని సర్వసాధారణంగా ఈ లోకంలోనికి ఎలా దిగి వచ్చాడో ఆ సీయోను సంపాదించుకోవాలంటే మనం కూడా ఎవరిని విడిచిపెట్టాలో వారిని విడిచిపెట్టాలి, వేటిని విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టాలి. వాటి మీద ఎంత ప్రాణం ఉన్నా ప్రేమ ఉన్నా. అర్థమైన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా అని. ఆ సీయోను కావాలంటే ఆ త్యాగం చేసుకోవాలి, ఆ సమర్పణలోకి రావాలి, ఆ బలిపీఠం మీద ఎక్కాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలు ఆ మాట రెఫరెన్స్ రాసుకోండి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఇరవై ఆరో వచనం తర్వాత చదువుకోండి. అదే రీతిగా లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలోనే ముప్పై ముప్పై ఒకటి కూడా చదువుకోండి తర్వాత. కాబట్టి దేవుని బిడ్డలారా, అలా ప్రభువు తన్ను తాను రిక్తుకునుగా చేసుకుని ఆ సియోన్లో నుంచి ఈ లోకంలోనికి వచ్చినట్లుగా ఆ సియోన్లోనికి మనం వెళ్ళాలంటే ఈ లోకంలో కూడా మనల్ని మనం రిక్తుకులుగా చేసుకొని ఎవరిని విడిచిపెట్టమంటే వారిని విడిచిపెట్టి, వేటిని విడిచిపెట్టమంటే వాటిని విడిచిపెట్టి ఆ సీయోను ఆశలతో అక్కడికి ఎప్పుడు చేరాలా, ఆ గొప్ప ఆశలతో ఈ సమర్పణతో బ్రతుకుతూ ఉండాలి. ఒకసారి గట్టిగా అర్థమైన వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. హల్లెలూయా. మూడో విషయం కూడా టక్కుని చెప్తాను, మూడో విషయాన్ని కూడా ముగిస్తాం త్వరగా. తర్వాత ఏముంది? నాలుగో వచనం, వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. హల్లెలూయా. మూడవ ప్రతిష్ఠిత ఏంటంటే స్త్రీ సాంగత్యం చేయకూడదు, పురుష సాంగత్యం చేయకూడదు. ఈ సీయోను పర్వతం మీదకి ఒక వ్యక్తిని దేవుడు పిలిచాడంటే భూలోకములో నీవు సీయోను కొరకు బ్రతకాలంటే ఆ పిలుపు వచ్చిన తర్వాత ఇంకా స్త్రీ సాంగత్యం చేయకూడదు, పురుష సాంగత్యం చేయకూడదు.
అది వివాహం కాని వారైనా, అది వివాహం అయిన వారైనా, ఆ పిలుపు రాకముందు ఎలా మనం జీవించామో దేవుడు క్షమించాడు, ఇంకైపోయింది. అయితే దేవుడు పిలిచిన కాడి నుంచి ఇంకా స్త్రీ సాంగత్యం అనేది ఉండకూడదు, పురుష సాంగత్యం అనేది ఉండకూడదు. ఆ విధంగా ఎవరైతే సమర్పించుకొని చివరి శ్వాస దాకా బ్రతుకుతారో వారికి వారికి మాత్రమే ఈ సీయోను పర్వతం మీద స్థానమును దేవుడు అనుగ్రహిస్తాడు. గట్టిగా చెప్పండి అమ్మ ఒకసారి హల్లెలూయా అని. హల్లెలూయా. వివరించడానికి సమయం లేదు, చాలు. ఇంకొక విషయం కూడా చెప్తాను. అక్కడే రాయబడింది ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయంలోనే, గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్ళినో అక్కడికి ఇంకంతే నోరు మూసుకుని వెళ్ళిపోవటమే. సీయోను కావాలంటే దేవుడు చీరాలు రమ్మంటే చీరాలు వెళ్ళాల్సిందే, మరొక చోటకి పోవాలంటే మరొక చోటకి వెళ్ళాల్సిందే. ఒక బైబిల్ బ్యాగు ఈ తప్పితే ఇంకా ఇంకేంలే. గొర్రె పిల్ల ఎక్కడికి తిప్పితే అక్కడికి తిరగాల్సిందే. అందరికి వాళ్ళు పిచ్చోళ్ళ కనపడతారు. ఓరి నాయన ఈ పిచ్చి ఏంది అనుకుంటారు, కానీ వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, పరలోకంలోనే ఒక ఉన్నతమైన ఎత్తైన శిఖరం మీదకి వెళ్ళబోతున్న వాళ్ళు. గట్టిగా చెప్పండి అమ్మా హల్లెలూయా అని. దేవుని బిడ్డలారా గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇంకొక ఐదు నిమిషాలు, ఈ ఐదు నిమిషాలు ఇంకొక మాట కూడా చెప్తాను. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలోనే మరొక మాట ఉండిద్ది చూడండి, నాలుగో వచనంలోనే, వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. ఈ సమర్పణ, ఈ ప్రతిష్ఠ కూడా ఉండాలి మనుషుల్లో నుంచి. అయితే దేవుడు బంధువుల్లో నుంచి, కుటుంబీకుల్లో నుంచి, రక్త సంబంధికుల్లో నుంచి, కులస్తుల్లో నుంచి, ఇంకా అనేక విధాలుగా ప్రత్యేకపరచబడినప్పుడు, ఈ పిలిపించినప్పుడు వారు లోబడాల్సిందే. ఈ సమర్పణతో వారు కూడా ఏకీభవించి ఓకే అంటే పర్వాలా, కానీ ఈ సమర్పణకి ఇష్టం లేకపోతే వారు భూలోకము, ఆ భూలోకములో మనం ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల్లో నుంచి వారు కొనబడటం అంటే ఆ సీయోను కొరకై మనుషుల్లో నుంచి వారు వారు ప్రత్యేకించుకొని ప్రభు కొరకు జీవించటం. గట్టిగా చెబుదామా హల్లెలూయా అని. అంటే మనుషుల్లో నుంచి అంటే ఏంటంటే బంధువుల్లో నుంచి కావచ్చు, కుటుంబీకుల్లో నుంచి కావచ్చు. భక్త సింగ్ గారు ఉన్నారు, ఆయన్ని దేవుడు సీయోను కొరకు బ్రతకమని చెప్పాడు. వాళ్ళ భార్యకి చెప్పాడు దేవుని కోసం ఎట్ట బతుకుదామని, ఆమె ఏకీభవించలేదు. దేవుడేమో పిలుస్తున్నాడు, ఇంకంతే, బ్యాగ్ తగిలించుకున్నాడు. ప్రభువు కావాలి, దానికి లోబడాలి, దానికోసం జీవించాలని జీవించాడు చివరి దాకా. గట్టిగా చేద్దాం హల్లెలూయా అని.
అది ఆ పిలుపున్న వారికే, మళ్ళీ అందరికీ కాదు. తల్లిదండ్రులను సన్మానించాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, తప్పేం కాదు. అన్నదమ్ముల్ని తోబుట్టుల్ని సేవ చేసి అన్నీ చూసుకోవాలి. కానీ సీయోను కావాలంటే ఆ పిలుపు ఎవరికైతే వచ్చిందో ఆ పిలుపు కొరకు సమర్పించుకునేటప్పుడు ఎవరైనా తల్లి కానీ, తండ్రి కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, తోబుట్టులు కానీ, రక్త సంబంధికులు కానీ, కులస్తులు కానీ ఎవరైనా అడ్డుపడితే వారి మాటని అట్ట ప్రక్కన పెట్టి దేవుని మాటను మాత్రమే గుండెల్లో పెట్టుకొని ఆ సియోనే నాకు కావాలి అని ఈ లోకములో సమర్పణగా మనుషులో నుంచి ప్రత్యేకించబడి జీవించి సేవ చేస్తారే, వారికి దేవుడు ఇది ఇస్తాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. లాస్ట్ మాట చెప్పి ఇంక ముగిస్తాను. ప్రకటన గ్రంథం లాస్ట్లో మరొక సమర్పణ ఏంటంటే, వీరి నోట ఏ అబద్ధమును ఆ కనబడలేదు, వీరు అనిందులు. ఇది లోకం కోసం కానీ, లోకంలో ఉన్న ధనం కోసం కానీ, మరొక విధానం కోసం కానీ వాళ్ళు అబద్ధాలు ఆడరు, ఆడకూడదు. డబ్బు కోసమైనా, భూమి కోసమైనా, ఇంకో దానికోసమైనా, ఇంకో దానికోసమైనా అబద్ధం ఆడకూడదు. వారి నోటి నుంచి అసత్యమైన బోధ రాదు. కాకపోతే కొన్నిసార్లు మనకు అర్థం కాబోదు, ఇవి వినలేదు కాబట్టి అర్థం కాదు. వారు దేవుని దగ్గర, ప్రభు పాదాల దగ్గర మోకరించి దేవుని దగ్గర స్వరం విని వారు ప్రకటిస్తున్నప్పుడు మనం విని అర్థం చేసుకోవాలి. ఈరోజు గత రాత్రి ప్రార్థించి, దేవా ఏమి చెప్పాలి, ఉదయకాలం కూడా ప్రార్థించి, ఇందాక యవనస్తులు కూడిక అయిపోయిన తర్వాత కూడా ప్రార్థిస్తే ఇదే ప్రకటించు. మీకు తెలియదు, చాలా అడ్డుపడింది ఇది చెప్పకుండా ఉండటానికి, చాలా పోరాడాడు నల్లోడు. కానీ ఆయన కృప వలన, పరిశుద్ధుల ప్రార్థన వలన, మీ ప్రార్థన వలనే ఇక్కడ నిలబడి ఈ మాటలు దేవుడు పలికిస్తున్నాడు. గడి చేద్దామా హల్లెలూయా అని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ యొక్క సియోన్ని పరలోకములో నాలుగు స్థలాలు ఉన్నాయి. ఆ ఆ నాలుగు స్థలాల్లో సియోన్ అనేది ఒక ఎత్తైన పర్వతం. దాన్ని సంపాదించుకోవాలంటే తండ్రి నామాన్ని, కుమారుని నామాన్ని నొసట లిఖించుకోవాలి. భూలోకంలో నుంచి మనం కొనబడాలి. తర్వాత స్త్రీ సాంగత్యం మనం చేయకూడదు, పురుష సాంగత్యం చేయకూడదు. గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళనో అక్కడికి వెళ్ళేవారముగా ఉండాలి. మనుషుల్లో నుంచి ప్రథమ ఫలముగా దేవుని కోసం జీవించాలి. అనిందులముగా, ఏ మనుషులు పిచ్చోళ్ళు అనుకొని ఏదన్నా అనుకొని అనిందులుగా సియో దేవుని పిలుపుని మనసులో పెట్టుకొని, సియోని మనసులో పెట్టుకొని ఆయన చెప్పిన పని నమ్మకంగా చేసుకుంటూ జీవిస్తే వాళ్ళ ముగింపు ఆ సియోని మీదకి వెళ్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఇంతకీ ఇక్కడ ఎవరో ఉన్నారు సీయోను కోసం బ్రతకవలసిన వారు.
ఎవరున్నారో నాకు తెలియదు, ఈ గ్రౌండ్లో ఎంతమంది ఉన్నారో తెలియదు, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న వారు ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ అల్పుణ్ణైన నన్ను దేవుడు నిలబెట్టి ఈ మాటలు పలికాడు. మారు మనసు రక్షణ అవసరం, తీసుకోండి, రేపు బాప్తీసాలు ఇస్తున్నారు. ఈ నాలుగు రోజులు వాక్యాన్ని విన్నవారు దయతో ఆ మాటలు విడిచిపెట్టకుండా మారు మనసు పొంది దేవుడు దర్శించిన వాళ్ళు, పశ్చాత్తాపడిన వాళ్ళు, ప్రార్థన చేసుకుని సిద్ధపడుతున్న వాళ్ళు రేపు చర్చి దగ్గరకు వచ్చి బాప్తి చర్చి దగ్గరే కన్నా బాప్తీసాలు అక్కడికి వచ్చి బాప్తీసాలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. సీయోను కొరకు బ్రతకాలనుకున్న వారు కూడా ఈ రీతిగా సమర్పించుకోవటానికి మీరు ఇప్పుడు, ఎందుకంటే సీయోను కావాలి, కానీ ఎలా జీవించాలో తెలియక చాలామంది సతమతమైపోతున్నారు. చాలామంది సతమతమైపోతున్నారు. సీయోను అనేది తెలియక కొంతమంది దానికోసం ఎలా జీవించాలో ఎలా సమర్పించుకోవాలో తెలియక సతమతం అవుతున్నారు. ఈరోజు స్పష్టంగా దేవుడు మీకు చెప్పాడు, పరలోకంలో ఉన్నతమైన స్థలంలోనికి నేను కూడా వెళితే బాగుండు, దానికోసం త్యాగంగా సమర్పణగా ప్రతిష్టగా బ్రతికితే బాగుండని ఇక్కడ ఉన్న వారిలో దేవుడు ఎవరితోనైతే హృదయంతో మాట్లాడుతున్నాడో వారు ప్రతిష్ఠించుకొని సమర్పించుకొని జీవించునుగాక. చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఈ అవకాశాన్ని కల్పించిన దేవునికి, అలానే స్థానిక దైవ సేవకులు మరి రాంబాబు గారు, అక్కగారు, శిలువ సాక్షి సంఘ పరిచారకులందరికీ పేరు పేరున వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్.